కాలు కొంచెం స్లిప్ అయినా కొట్టుకుపోవడమే. మ్యాటర్ ఏంటంటే మొన్న పెళ్లి పిలుపు వచ్చిందని చెప్పా కదా, పెళ్లి అయిపోయింది. రిసెప్షన్ కూడా మా ఊరు పక్కనే అనమాట. ఇక్కడ దాకా వచ్చాం, ఊరికెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూసుకొని వద్దా అని అనుకున్నాం అనమాట. అయితే మా ఊరికి వెళ్ళడానికి ఇక్కడే పెద్ద టాస్క్. ఎందుకంటే మా ఊరికి వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ లా ఉండిద్ది. మొన్న పడిన భారీ వర్షాలకి ఇది మొత్తం కొట్టుకుపోయింది అనమాట బ్రిడ్జ్. జనాల రాకపోకలన్నీ తగ్గిపోయినాయి అనమాట. డేరున్న వాళ్ళే ఈ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వస్తున్నారు, అది కూడా తప్పని పరిస్థితుల్లో. ఎందుకంటే ఈ కొంచెం బ్రిడ్జ్ దాటకపోతే టూ కిలోమీటర్స్ వెళ్లాల్సిన వాళ్ళు థర్టీ కిలోమీటర్స్ తిరిగి రావాల్సి వస్తుంది, దాని వల్ల అన్నమాట. కొంచెం పెద్ద వర్షం వచ్చినా సరే ఈ వాగు పక్కా వచ్చిద్ది, బ్రిడ్జ్ అంతా కొట్టుకుపోయిద్ది. అందుకే ఈ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు కూడా వర్షం వచ్చిందంటే పక్కా వాగు వస్తుందా లేదా అని కనుక్కోనే ట్రావెల్ చేస్తారు, లేకపోతే ఎవ్వరు డేర్ చేయరు. తిరువూరు నుంచి విజయవాడ వెళ్లే బస్సులు పక్కా ఈ బ్రిడ్జ్ మీద నుంచి రావాలి. సో రాకపోకలకి జనాలు బాగా ఇబ్బంది పడతా ఉంటారు. నేనైతే ఇట్లా కొట్టుకుపోయిన బ్రిడ్జ్ మీద ఫస్ట్ టైం నడుస్తున్నా. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారో లేదో కామెంట్ చేయండి. అడగడం మర్చిపోయా, ఇంతకీ ఏ ఊరు బ్రిడ్జ్ తెలుసా మీకు ఇది?